స్థానిక ముప్పైవ డివిజన్కు చెందిన మహిళలు జాంపేట విద్యుత్ సబ్స్టేషన్ వద్దకు చేరుకుని తమకు చీరలు వద్దు, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గింపే ముద్దు అంటూ నినాదాలు చేస్తూ ఎంపీ భరత్రాం పంపిణీ చేయించిన చీరలను ఆ సబ్స్టేషన్ లోపలికి విసిరికొట్టారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మణీశ్వరరావు తదితరులు మాట్లాడుతూ ఉన్నట్టుండి మహిళల పట్ల ఎంపీ భరత్రామ్కు ఎందుకు అంత అభిమానం పుట్టుకొచ్చిందో అర్థం కావడం లేదన్నారు. చీరలు, సారెలు పంచితే ఓట్లు వేసేస్తారన్న భ్రమలో ఉన్న భరత్రామ్ ఆలోచనను మహిళలంతా అసహ్యించుకుంటున్నారన్నారు. నాడు ఎన్నికల సమయంలో దేవుడి దయ వల్ల మన ప్రభుత్వం వస్తే పెంచిన ధరలన్నీ తగ్గిస్తామంటూనే సామాన్యుల నడ్డి విరిగేలా నిత్యావసరాల ధరలు, పన్నులు విపరీతంగా పెంచుకుంటూ పోయారని మండిపడ్డారు. డివిజన్ ప్రెసిడెంట్ ఎరకకొండ, టీడీపీ నాయకులు Christopher, Tillubhai, Tuttarapudi Ramana, town legal cell గౌరవ అధికార ప్రతినిధి నరాల రమణమూర్తి, చాపల చిన్నరాజు, కోసూరి చండిప్రియ, రెల్లా సత్యబాబు, ఈపీ కిషోర్, తుళ్లి పద్మ పాల్గొన్నారు.